కొందరి మహానుభావుల ఆలోచనలు అర్థం చేసుకునేకి, ఐడియాలజీలు అర్థం చేసుకునేకి పాతకాలానికి సంబంధించి మనం పుస్తకాలు చదువుతూ ఉంటాం పుస్తకాలు చదువుతూ ఉంటాం కొందరి ప్రసంగాలు వింటూ ఉంటాం. ఇంతకుముందు అయితే అసెంబ్లీలో కొందరు ప్రసంగాలు వినేవాళ్ళం, ఇప్పుడు వినడానికి ఏం లేదనుకోండి. అట్లా కొన్ని కొన్ని విషయాలు నేర్చుకునేవాళ్ళం. సో ఇప్పుడు రాజకీయం కూడా రంగులు మార్చుకుంటూ వెళ్తూ ఉన్నట్లు కొందరు పెద్ద పెద్ద వాళ్ళు కూడా, మహానుభావులు అనబడే వాళ్ళు కూడా, పెద్ద పెద్ద సీనియర్ రాజకీయ నాయకులు కూడా వాళ్ళ మాట తీరు కూడా ఏమంటారు రంగులు మార్చుకుంటూ పోతున్నట్లుంది. అవి కూడా అర్థం కావట్లేదు మనకు. అంటే దాన్ని ఎట్లా రిసీవ్ చేసుకోవాలో కొందరు మాట్లాడేటప్పుడు. ఇప్పుడు పెద్ద ఆయన సార్ వెంకయ్యనాయుడు గారు ఉంటారు, మాజీ ఉపరాష్ట్రపతి, సుదీర్ఘ రాజకీయం అనుభవం ఉన్నటువంటి సార్. ఎక్కడైనా మాట్లాడుతూ ఉంటే ఏదైనా కనుక తెలుసుకోవచ్చేమో అని చెప్పి దాదాపు ఇటువంటి అంటే పెద్దోళ్ళు మాట్లాడేటప్పుడు ఏదైనా కనుక వినే ప్రయత్నం చేస్తాం. తాజాగా విశాఖపట్నంలో ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించినటువంటి పెద్ద ఆయన వెంకయ్యనాయుడు గారు తాను కొన్ని వ్యాఖ్యలు చేశారు. వాటిని ఎట్లా అర్థం చేసుకోవాలో నాకు తెలియలేదు నిజంగా, సీరియస్లీ. సార్ ఏమంటారంటే, విశాఖ ఉత్తరాంధ్ర వాళ్ళు మంచి వాళ్ళు, రాజధాని వచ్చి ఉంటే చెడిపోయే వాళ్ళు. విశాఖ ఉత్తరాంధ్ర వాళ్ళు మంచోళ్ళు, రాజధాని వచ్చి ఉంటే చెడిపోయే వాళ్ళు. నేను కూడా భయపడ్డాను విశాఖకి ఏమైనా రాజధాని వచ్చేస్తుందా అని అని చెప్పి కమెంట్ చేశారు. రాజధాని వస్తే ఆ ప్రాంతం చెడిపోతుందా? మంచి వాళ్ళు ఉన్న దగ్గర రాజధాని రావద్దా? మరి అమరావతి ప్రాంతం చెడిపోదా? లేకపోతే ఇప్పటికే చెడిపోయిందా? వాళ్ళు మంచి వాళ్ళు కదా? అయినా మంచి. ఇప్పుడు హైదరాబాద్ రాజధాని, ఆడెవరు మంచి వాళ్ళు ఉంటారా? అందరూ చెడిపోయినారా? ఢిల్లీ రాజధాని, అక్కడ ఎవరు మంచి వాళ్ళు, అందరూ చెడిపోయినరా? చెన్నై రాజధాని అందరూ చెడిపోయినరా? బెంగళూరు చెడిపోయినరా? తిరువనంతపురం చెడిపోయినరా? ఏం నాకు తెలియదు. అంటే ఏంటి సార్ ఉద్దేశం? సార్కి అమరావతి మీద ప్రేమ ఉంటే డైరెక్ట్గా కమెంట్ చేయొచ్చు కదా. అంత పెద్దవాళ్ళను చాలామంది ఫాలో అవుతూ ఉంటారు కదా. మరి వీటిని ఎట్లా రిసీవ్ చేసుకోవాలి? రాజధాని అయితే చెడిపోతారు, రాజధాని రాకుంటే వాళ్ళు మంచోళ్ళు. ఎట్లా సార్ ఇవన్నీ అర్థం చేసుకోవాలి? మాలాంటి వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం సార్ మీ దగ్గర నుండి. మీరేమో ఇట్లా అర్థం కాకుండా మాట్లాడతారు. అమరావతి మీద మీ కాన్సెప్ట్ అయితే మీరు డైరెక్ట్గా చెప్పొచ్చు కదా సార్, అమరావతి అక్కడే రావాలి, మహానగరం రావాలి, లేదు అంటే గ్రాఫిక్స్లో చూపించిన వాళ్ళు నిజంగా కట్టాలని ఏదో ఒకటి అనొచ్చేమో. కానీ రాజధాని వస్తే చెడిపోవడం ఏంటో అర్థం కాదు. నెక్స్ట్ ఇంకో మాట అన్నారు, ప్రజలకు ఉచితాలు ఇవ్వనే ఇవ్వకూడదు. ఇప్పుడు ఉచిత ఇసుక ఇద్దాన్ని ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట తప్పారు అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దాని మీద చంద్రబాబు గారు కూడా చాలా కామెడీగా కమెంట్ చేశారు. నీ ఇంట్లోకి వచ్చి పోతా ఇసుక, నేను మీ ఇంటికి వచ్చి పని చేస్తాను, నీ పొలానికి వచ్చి పని చేస్తా, నేను వచ్చి కట్టి తల్లి దగ్గరకు వచ్చి అని ఈ విధమైన కమెంట్ చేశారు.
సో ఈ ఉచితం అనే టాపిక్ చుట్టూ ఒక చర్చ జరుగుతూ ఉన్నప్పుడు వెంకయ్యనాయుడు గారు అంటున్నారు, ఉచితాలు ఇవ్వకూడదు, ఎందుకు ఇవ్వాలి, మౌలిక వసతులు కల్పించాలి అంతే, ఉచితం అనే మాట రాజకీయ పార్టీల నోటి నుంచి రాకూడదు, ప్రజలకు కూడా ఇవ్వకూడదు అలా అని చెప్పి ఆ ఎన్నికల ప్రచారం అప్పుడు జగన్ ఇచ్చిన వాటికన్నా ఎక్కువ ఇస్తా అని చెప్పి ఇంత పెద్ద హామీలు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద హామీలు ఇచ్చి ఎన్నికల్లో మేనిఫెస్టో అని చెప్పి జనం ముందుకు వెళ్ళినప్పుడు అటువంటప్పుడు సార్ ఇట్లా కనుక మాట్లాడి ఉంటే జనం కూడా ఆలోచించేవాళ్ళు కదా, అరే మనం ఉచితాలు ఎక్కువ ఇచ్చేవాళ్ళకి మళ్ళీ వద్దు అని. మరి ఇప్పుడు ఆ ఉచితాలన్నీ హామీలు ఇచ్చి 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 అధికారంలోకి వచ్చి చంద్రబాబు సార్ ఇప్పుడు అవి అమలు చేయలేని పరిస్థితి ఉండి దాన్ని ఎట్లా తప్పించుకోవాలో చూసేటప్పుడు వెంకయ్యనాయుడు గారు వచ్చి ఉచితాలు ఇవ్వాల్సిన అవసరం లేదు అంటున్నారు. మరి ప్రజల మేనిఫెస్టో చూసే కదా ఓట్లు వేయాలంటే ఇప్పుడు జనాన్ని మోసం చేయాలా? ఇప్పుడు జనాన్ని మోసం చేయాలా? ఏమో అదే చెప్తాను కదా. మరి ఎట్లా రిసీవ్ చేసుకోవాలి పెద్ద మనుషుల మాటలు, ఏం అర్థం కావు ఒక్కొక్కసారి సీరియస్లీ.